మోడీ సహకారంతో రాష్ట్ర రాజధాని అభివృద్ధితో పాటు కేంద్ర ప్రాజెక్టులు సకాలంలో పూర్తవుతాయని బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర తెలిపారు. కేంద్ర నిధులతో చేపట్టే ప్రగతి పారదర్శకంగా జరిగేలా చూస్తామని తెలియజేశారు. అవసరం అనుకుంటే బీజేపీ ఈ విషయంలో చంద్రబాబు సర్కారును నిలదీస్తుందని చెప్పారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. గుంటూరు నగరంలో కేంద్ర నిధులతో చేపట్టే పెండింగ్ ప్రాజెక్టులు త్వరలో ప్రారంభమవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. బీజేపీలో సామాన్య కార్యకర్తలుగా ఉన్న శ్రీనివాస్ వర్మ, సత్యకుమార్, బండి సంజయ్, కిషన్ రెడ్డి కేంద్ర రాష్ట్ర మంత్రులుగా ఎదిగిన వైనాన్ని వివరించారు. ప్రధాని నరేంద్ర మోదీ పాలనలో భారతదేశం మరింత పురోభివృద్ధి సాధిస్తుందని చెప్పారు.
ఏదైతే భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి చెబుతుంటుందో, చేసి చూపిస్తుందో, ఈసారి మంత్రివర్గంలో ఎన్డీఏ మంత్రివర్గంలో కూడా అదే జరిగింది. కష్టపడి పనిచేసే కార్యకర్తకి భారతీయ జనతా పార్టీ గుర్తింపు ఉంటుందని ఏదైతే మొదటి నుంచి మేము చెబుతున్నామో దాని ప్రకారమే బండి సంజయ్ గారికి కానీ, కిషన్ రెడ్డి గారికి కానీ, అలానే ఇక్కడ సత్యకుమార్ కానీ మంత్రి పదవులు రావటం, అట్లానే కేంద్రంలో శ్రీనివాస్ వర్మ గారికి కూడా మంత్రి పదవి రావడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. కార్యకర్తలందరికీ కూడా మరింత ఉత్సాహాన్ని నింపింది. అలానే రానున్న రోజుల్లో కూడా కార్యకర్తలందరూ కూడా పని చేయడానికి మంచి ఊతం ఇచ్చింది. అటు తెలంగాణలో కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో అధికారంలో రావటం తథ్యం అనడానికి ఇదే నిదర్శనం. ఒక సామాన్య కార్యకర్తగా టీ తాగుదామంటే మాతో పాటు రోడ్డు మీద కూర్చున్న వ్యక్తికి, శ్రీనివాసరావు వర్మ అనే వ్యక్తికి అనూహ్యంగా మరి ఎంపీ సీట్ ఇవ్వటం, ఎమ్మటనే కేంద్ర మంత్రి పదవి ఇవ్వటం కూడా మా అందరికీ కూడా ఆనందంగా ఉంది. ప్రతి కార్యకర్త కూడా దీన్ని జీర్ణించుకుంటూ చాలా ఆనందంగా ఉన్నారు. అలానే మరి తెలంగాణలో చూస్తే కిషన్ రెడ్డి గారికి, అలానే బండి సంజయ్ గారికి ఇద్దరు కూడా కింద స్థాయి కార్యకర్తలు. వారు పడిన కష్టం ప్రతి కార్యకర్త చూశారు, వాళ్ళతో పాటు ప్రతి కార్యకర్త కష్టపడ్డారు. కిషన్ రెడ్డి గారికి కానీ, బండి సంజయ్ గారికి కానీ, శ్రీనివాస వర్మ గారికి కానీ వీళ్ళకి ఎవరికి మంత్రి పదవి వచ్చినా కూడా మాకు మంత్రి పదవి వచ్చినట్టు ఫీల్ అవుతున్నాము. ఇది ఎందుకు చెబుతున్నాం అంటే ఏదో పైరవీల కోసం, డబ్బు సంపాదన కోసం, లేకపోతే చుట్టరికంలో అనుభవించడం కోసం అని కాదు. మా యొక్క భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా మా నాయకులకి ఈ యొక్క పదవి వస్తే చాలు. అట్లానే భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా స్వీకరిస్తే చాలు అనేది మా యొక్క తృప్తి. కార్యకర్త మీద భుజం మీద చేసి బాగున్నామంటే ఆనందపడి చొక్కాలు చించుకునే పని చేసే పార్టీ కార్యకర్తలు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. వీళ్ళకి మీరు రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు, పిలిచి పని అప్పచెబితే కష్టపడి పనిచేసే తత్వం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల వల్ల ఈరోజు మూడోసారి నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా పదవి బాధ్యతలు స్వీకరించడం, ఈరోజు కిషన్ రెడ్డి గారు ఢిల్లీలో పదవి బాధ్యతలు స్వీకరించడం, అట్లానే బండి సంజయ్ గారు కూడా కేంద్ర సహాయ హోమ్ మినిస్టర్గా పదవి బాధ్యతలు స్వీకరించడానికి అందరం కూడా మీ పార్టీ కార్యకర్తల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక రకాల లోకల్ బాడీస్లో కూడా మేము బాగా వేయబోతున్నామని మరోసారి తెలియజేస్తున్నాం.